హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మై డెవిల్ పార్ట్ _2. లేచేసరికి విరాట్ పక్కన లేడు. బయటికి వెళ్ళాడు ఏమో అని శ్రీజ లేచి స్నానం చేసి కిందకి వస్తూ ఉండగా బయట హాల్లో ఉన్న పర్సన్ని చూసి అక్కడే నిలబడింది. హాల్లో కూర్చున్న అతన్ని చూసిన శ్రీజకి ఎక్కడో చూసిన ఫీలింగ్ కలుగుతుంది. కానీ ఎక్కడ చూసిందో గుర్తు రావడం లేదు. చాలాసేపు ఆలోచించిన తర్వాత అతను ఆ రోజు మా కాలేజ్లో అని సిక్స్ మంత్స్ ముందు జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఆ రోజు కాలేజ్లో చాలామంది యూత్కు డ్రగ్స్ సప్లై చేస్తున్న ఒక పర్సన్ ఆమెకి కనిపిస్తాడు. వెంటనే శ్రీజ పోలీసులకు ఫోన్ చేసి కాలేజ్లో ఒక పర్సన్ డ్రగ్స్ సప్లై చేస్తున్నాడని చెప్పి కాల్ కట్ చేస్తుంది. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకొని డ్రగ్స్ సప్లై చేస్తున్న ఆ పర్సన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటారు. ఆ డ్రగ్స్ సప్లై చేస్తున్న పర్సన్కి ఎటు పారిపోవాలో తెలియక అక్కడే ఉన్న కాలేజ్ కాంపౌండ్ దూకి పారిపోతాడు. అతని గురించి పోలీసులు ఎంత వెతికినా వాళ్ళకి ఆ పర్సన్ దొరకలేదు. దాంతో పోలీసులు కాలేజ్కి వచ్చి ప్రిన్సిపాల్తో మీ కాలేజ్లో ఏం జరుగుతుందో కూడా మీరు చూడడం లేదు, కాస్త స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టండి అని వార్నింగ్ ఇచ్చి అక్కడ డ్రగ్స్ కొనుగోలు చేసిన స్టూడెంట్స్ని కౌన్సిలింగ్ సెంటర్కి పంపుతారు. చూడండి ప్రిన్సిపల్ గారు, మీ కాలేజ్లో మళ్ళీ ఆ పర్సన్ కనిపిస్తే వెంటనే మాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్తారు. శ్రీజకి అతను ఎవరో క్లారిటీ వచ్చిన తర్వాత అంటే అంటే విరాట్ చేసే బిజినెస్ డ్రగ్స్కి సంబంధించిందా అని ఆలోచిస్తుంది. అప్పుడే విరాట్ రూమ్లోకి రావడంతో నేను మీతో మాట్లాడాలి అని అంటుంది. దానికి Virat I have no time to talk with you అని ముఖం మీదే చెప్తాడు. కానీ శ్రీజ మాత్రం మీరు నాకు ఆన్సర్ చెప్పాల్సిందే అనడంతో విరాట్కి విసుగు వచ్చి అడుగు కానీ రెండే నిమిషాలు అంటుంది. మీరు మీరు చేసేది డ్రగ్స్ బిజినెస్ కదా అని అడుగుతుంది. విరాట్ అవును అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శ్రీజ అలాగే షాక్తో ఉండిపోతుంది. అంటే నేను ఒక క్రిమినల్ని పెళ్లి చేసుకున్నానా అని బాధపడుతుంది. తను ఒక నిర్ణయానికి వచ్చి తన బట్టలు అన్నీ సర్దుకొని తన పుట్టింటికి వెళ్ళడానికి రెడీ అవుతుంది. శ్రీజ బ్యాగ్తో సహా కిందకి రావడం చూసిన దేవి గారు శ్రీజ ఏమైంది తల్లి అని అడుగుతుంది. సూటిగా శ్రీజ తన అత్త దేవి గారిని మీ అబ్బాయి చేసే బిజినెస్ మీకు తెలుసా అని అడుగుతుంది. దేవి గారు తలదించుకుని తెలుసు అని సమాధానం ఇస్తారు. దానికి శ్రీజ ఆశ్చర్యంగా ఆమెను చూసి ఒక క్రిమినల్తో ఉండటం నాకు ఇష్టం లేదు అని సూటిగా చెప్పి బయటకు వెళ్తుంది. దేవి గారు చూడు శ్రీజ, వాడు ఈ బిజినెస్ ఎందుకు చేస్తున్నాడో నీకు తెలియదు అని అన్న ఆమె మాటలకు ఎందుకు చేస్తున్నాడు అని అడుగుతుంది. నీకు చెప్తాను, నువ్వు లోపలకు రా అని అంటుంది. శ్రీజ లోపలికి వచ్చాక నీ బ్యాగ్ని రూమ్లో పెట్టి రా అని అనగానే శ్రీజ అనుమానంగానే లోపలికి వెళ్ళి బ్యాగ్ని పెట్టేసి కిందకి వచ్చి దేవి గారిని చెప్పమన్నట్టుగా చూస్తుంది.
దేవి గారు విరాట్ వాళ్ళ నాన్నగారికి ఆరు నెలల క్రితం ఒక యాక్సిడెంట్ జరిగింది అని చెప్తుంది. ఆయనకు యాక్సిడెంట్ అయిన తర్వాత ఎవరో హాస్పిటల్లో చేర్చి మాకు ఫోన్ చేశారు. వెంటనే నేను విరాట్ హాస్పిటల్కి వెళ్ళేసరికి అక్కడ ఆయన్ని చూసి చాలా ఏడ్చామమ్మ. ఆయన పరిస్థితి ఏంటి అని విరాట్ వెళ్ళి డాక్టర్ గారిని అడిగితే, చూడండి మిస్టర్, మీ నాన్నగారికి వెంటనే ఆపరేషన్ చేయాలి, దానికి థర్టీ ల్యాక్స్ అవుతుందని అన్నారు. దానికి విరాట్ ముప్పై లక్షలు అమౌంట్ ఎలా అయినా నేను తీసుకువస్తా అని చెప్పి బయటకు వెళ్ళాడు. బయటకి అయితే వచ్చాడు కానీ డబ్బు ఎలా సర్దాలో విరాట్కి అర్థం కాలేదు. తనకు తెలిసిన వాళ్ళ అందరినీ అడిగాడు, ఎవరూ కూడా సాయం చేయలేదు. అలా రెండు రోజుల తర్వాత డాక్టర్ గారు విరాట్ని పిలిచి, చూడు మిస్టర్, మీ నాన్నకి త్వరగా ఆపరేషన్ చేయాలి, మీరు ఆ అమౌంట్ సర్దారా అని అడుగుతాడు. దానికి విరాట్ నో డాక్టర్ అని చెప్తాడు. ఈరోజు ఈవినింగ్ కల్లా అరేంజ్ చేసుకోమని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. విరాట్ ఆలోచిస్తున్నాడు, నాన్న చేసిన చిన్న జాబ్ అయినా వచ్చిన దాంట్లో అమ్మని నన్ను చాలా బాగా చూసుకున్నాడు. కానీ ఆయన ఏమీ సేవింగ్స్ చేయలేదు. అలా అని మాకు ఏ ఆస్తులు లేవు. తెలిసిన వారు కూడా ఎవరు సాయం చేయడం లేదు. అలా ఆలోచనలో ఉండగానే ఒక వ్యక్తి వచ్చి, నేను నిన్ను రెండు రోజులుగా చూస్తున్నా, మీ నాన్నగారికి ఆపరేషన్ నేను చేయిస్తా, నేను చెప్పిన పని నువ్వు చేస్తావా అని అడుగుతాడు. దానికి విరాట్, మా నాన్నకి ఆపరేషన్ జరగాలి, నేను మీరు చెప్పిన పని చేస్తాను అని అంటాడు. అప్పుడు విరాట్కి తెలియకుండానే డ్రగ్స్కి సంబంధించిన పని చేస్తాడు. సార్ చెప్పండి, నేను ఏం చేయాలి అని అడుగుతాడు. ఇప్పుడు కాదు, నీకు ఈ నేను చెప్తాను, ముందు ఈ డబ్బు తీసుకొని మీ నాన్నకు ఆపరేషన్ చేయించు అని అతనికి యాభై లక్షలు ఇస్తాడు. విరాట్ ఆ డబ్బు చూసి, సార్ నాకు కావాల్సింది ముప్పై లక్షలు మాత్రమే అంటాడు. పర్లేదు ఉంచు అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. విరాట్కి ఆ క్షణం అతను దేవుడిలా కనిపిస్తాడు. వెంటనే ఆ డబ్బు తీసుకొని వాళ్ళ నాన్నకి ఆపరేషన్ చేయించాడు. వాళ్ళమ్మ దేవి గారికి విషయం అంతా చెబుతాడు.
దానికి ఆమె కూడా అతనిని దేవుడిలా భావిస్తుంది. వాళ్ళ నాన్నకి ఆపరేషన్ జరిగిన పది రోజుల తర్వాత ఆయన్ని డిశ్చార్జ్ చేస్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత విరాట్ ఇంకా దేవి గారు ఆయన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. విరాట్కి మాత్రం అతనికి డబ్బులు ఇచ్చిన వ్యక్తి అసలు ఏ పని చేయాలో కూడా చెప్పడం లేదు అని ఆలోచిస్తాడు. తర్వాత రెండు రోజులకి విరాట్కి ఒక ఫోన్ వస్తుంది ఆ వ్యక్తి నుండి. విరాట్ ఫోన్ లిఫ్ట్ చేసి ఆయన చెప్పింది విని సరే సార్ అంటాడు. అతను చెప్పిన ప్రతి పనిని విరాట్ చేస్తాడు. కానీ విరాట్ చేసే పని చూసి ఆ వ్యక్తి విరాట్ని తన పార్ట్నర్గా చేసుకుంటాడు. విరాట్ని పార్ట్నర్గా చేసుకోవడానికి వారికి కొన్ని కారణాలు ఉన్నాయి. అలా విరాట్ వారి బిజినెస్లో పార్ట్నర్గా మారి చాలా డీల్స్ చురుగ్గా చేస్తూ ఉంటాడు. అతను చేసే పని గురించి వాళ్ళమ్మ దేవికి ముందుగానే విరాట్ చెప్తాడు. అందుకే ఆమెకి తెలుసు విరాట్ చేసే పని తప్పుడు పని అయినా స్వతహాగా విరాట్ చాలా మంచి వ్యక్తి అని దేవి గారు శ్రీజకు జరిగింది మొత్తం చెప్తారు. అంతే కాకుండా నా బలవంతం మీద మూడు రోజుల క్రితం నిన్ను పెళ్లి చేసుకున్నాడు అని చెప్తుంది. అంతేకాకుండా మీ మామగారు ఇప్పుడే కోలుకుంటున్నారు, నేను అన్ వాడు చేసే పని గురించి ఏం మాట్లాడలేకపోతున్నా అని చెప్పి బాధపడతారు దేవిగారు. శ్రీజకు విరాట్ పైన ఒక సదాభిప్రాయం వస్తుంది. అలాగే అని దేవి గారితో చెప్పి తను ఆ ఇంట్లోనే ఉంటానని ఆమెకు మాట కూడా ఇస్తుంది. అప్పటికే మధ్యాహ్న భోజన టైం కావడంతో దేవి గారు, అమ్మ శ్రీజ, నేను మీ మామయ్య గారికి భోజనం ఇచ్చి వస్తాను అని చెప్పి నువ్వు కూడా భోజనం చేయమ్మా అని అంటారు. శ్రీజ ఆమె అత్తయ్య వచ్చే వరకు ఎదురు చూస్తూ ఉంటుంది. అరే శ్రీజ, నువ్వు ఇంకా తినలేదా తల్లి అని అడుగుతారు. మీరు కూడా తినలేదు కదా అత్తయ్య అని శ్రీజ బదులిస్తుంది. మనం ఇద్దరం భోజనం చేద్దాం అత్తయ్య అని ఇద్దరు కూర్చుని తింటారు. తిన్న తర్వాత ఎవరి రూమ్లోకి వారు వెళ్ళిపోతారు. శ్రీజ విరాట్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది, ఎలా అతనిని ఆ డ్రగ్స్ బిజినెస్ నుండి బయటపడేయాలని.
ఆ రోజు రాత్రి కూడా విరాట్ ఇంకా ఇంటికి రాలేదు. దేవి గారు శ్రీజతో విరాట్ రావడానికి లేట్ అవుతుందేమో, నువ్వు వెళ్ళి తినేసి పడుకో అమ్మా, నేను మీ మామయ్య గారు తినేసాము అని చెప్తుంది. సరే అత్తయ్య అని శ్రీజ కూడా తిని రూమ్లోకి వెళ్తుంది. శ్రీజ విరాట్ వస్తే తనతో కాస్త మాట్లాడుదామని ఎదురు చూస్తూ చూస్తూ అలాగే ఎప్పుడు నిద్రపోతుందో కూడా తనకే తెలియదు. విరాట్ మాత్రం తెల్లవారుజామున ఐదు గంటలకు వచ్చి నిద్రపోయాడు. అది శ్రీజ గమనించుకోదు. శ్రీజ నిద్ర లేవగానే పక్కనే ఉన్న విరాట్ని చూసి పాపం ఎప్పుడు వచ్చాడో అని అనుకొని లేచి స్నానం చేసి రెడీ అవుతుంది. విరాట్ కూడా త్వరగానే లేచి ఫ్రెష్ అయ్యి కిందకు వస్తాడు. అలా వచ్చిన విరాట్ని చూసి శ్రీజ టిఫిన్ చేసి వెళ్ళండి అని అంటుంది. విరాట్ కూడా టిఫిన్ చేయడానికి కూర్చోవడంతో అతనికి టిఫిన్ పెడుతుంది. విరాట్ టిఫిన్ చేశాక శ్రీజతో నేను పని మీద ఫోర్ డేస్ బయటకి వెళ్తున్నా అని చెప్తాడు. అప్పుడే వచ్చిన దేవి గారు ఏంటిరా అప్పుడే వెళ్తాను అంటున్నావు, అది కూడా నాలుగు రోజులు అని ఆమె అంటే, లేదమ్మా వెళ్ళాలి, నాలుగు రోజులే కదా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళే ముందు శ్రీజకి బాయ్ చెప్పి ఆమెకి ఒక స్మైల్ ఇచ్చి మరీ వెళ్తాడు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు స్టోరీ గురించి అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి. Thank you for support me.